దేవుని ప్రజలరా, పరిశుద్ధ గ్రంథ లేఖనంలో నుండి ఆది కాండం ఏడో అధ్యాయం మొదటి వాక్యాన్ని చదువుకుందాం ఒకసారి. ఆది కాండం ఏడు ఒకటి.
యెహోవా
ఆ
యెహోవా ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడవై ఉండుట చూచితివి గనుక నీవును నీ ఇంటి వారును ఓడలో ప్రవేశించుడి.
చాలమ్మా, చూడండి, చాలు చాలమ్మా, చాలు చాలు.
పవిత్ర పవిత్ర జంతువులలో.
ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడవై ఉండుట చూచితిని గనుక నీవును నీ ఇంటి వారును ఓడలో ప్రవేశించుడి. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని ప్రజలరా, మనం చదివే ఈ సందర్భం నోవహు కాలంలో. నోవహు కాలములో ప్రజలు ఎలాగున్నారు అంటే, నోవహు కాలములో భూమి మీద చెడుతనము విస్తరించింది. మానవుని హృదయములో ఆలోచనలన్నీ కూడా, తలంపుల్లోని ఊహంతా ఎల్లప్పుడూ కేవలము చెడ్డదని దేవుడు చూసి హృదయంలో నొచ్చుకున్నాడు, నరులను నేను ఎందుకు చేశానా అని. ఒక్కసారి ఆలోచించండి, ప్రపంచమంతా పాపంతో నిండి ఉండగా, ప్రజలందరూ భయంకరమైన పాపపు స్థితిలో ఉండగా, నోవహు మాత్రము నీతి గలవాడై ఉన్నాడు. స్తోత్ర. నోవహు అనుకోలేదు అందరూ పాపంలో ఉన్నారు, అందరూ చెడుతనంతో నింపబడ్డారు, అందరూ ఇష్టానుసారంగా బ్రతుకుతున్నారు, అందరూ తమ యొక్క హృదయం ఆశించినట్లుగానే బ్రతుకుతున్నారు, పది మంది నడిచిందే దారి, నలుగురు చెప్పిందే వేదం అనుకోలేదు. ప్రజలందరూ పాపంలో ఉండగా నోవహు నీతిమంతుడై ఉన్నాడు. స్తోత్ర. ఇది ఎంత గొప్ప విషయం. దేవుడు ఆకాశము నుండి దృష్టించినప్పుడు భూలోకమంతటిని గురించి ఆయన బాధపడ్డాడు. భూమి మీద నరులను చేసినందుకు ఆయన హృదయములో నొచ్చుకున్నాడు. కానీ నోవహును చూసినప్పుడు సంతోషించాడు. నోవహు కాలములో భయంకరమైన ప్రచండమైన జలప్రలయములో ప్రపంచంలో ఉన్న సమస్త మానవాళి తుడిచివేయబడ్డారు. కానీ నోవహు కుటుంబం రక్షించబడింది. ఈ నోవహు యొక్క వృత్తాంతము మనకేం బోధిస్తా ఉంది?
నోవహు యొక్క జీవితం మనం ఏం నేర్చుకోవాలని మనకు బోధిస్తా ఉందంటే, నీ భక్తి జీవిత విషయంలో, నీ ఆత్మీయత విషయంలో ఎప్పుడు నువ్వు ఇతరులతో పోల్చుకోవద్దు. లోకం ఎలా ఉంది అనేది ఇంపార్టెంట్ కాదు, నువ్వు ఎలా ఉన్నావు అనేది చాలా ఇంపార్టెంట్. ప్రజలందరూ ఎలా ఉన్నారు అనేది నీకు సంబంధం లేదు. నీ విశ్వాసము, నీ భక్తి, నీ ఆత్మీయత ఎలా ఉంటుంది, ఎలాగున దాన్ని నువ్వు కాపాడుకోగలుగుతున్నావు అనేది చాలా ఇంపార్టెంట్. గమనించాలి దేవుని ప్రజలరా, నోవహు కాలంలో భూప్రపంచమంతా బలాత్కారంతో, పాపముతో నింపబడి ఉండగా నోవహు లోకం వైపు చూడలేదు, దేవుని వైపు చూశాడు. తన నీతిని కాపాడుకున్నాడు, తన భక్తిని కాపాడుకున్నాడు. అంతమంది పాపాత్ముల్లో నీతిమంతుడైన నోవహు దేవుని దృష్టి కనబడ్డాడు. అవును, యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారము చేయుచున్నది. ఎందుకు? యథార్థవంతుల్ని బలపరచడం కోసం. అందుకే నోవహు నీతి, నోవహు యథార్థత వృధా కాలేదు. అదే అతన్ని, అతని కుటుంబాన్ని రక్షించింది. ఈరోజు నువ్వు నీతిమంతుడవైతే, ఈరోజు నువ్వు యథార్థవంతుడవైతే, నీ భక్తి, నీ విశ్వాసము, నీ యథార్థత, నీ నీతి వృధా కాదు. అది నిన్ను, నీ కుటుంబాన్ని రాబోయే ప్రళయము నుండి తప్పించగలదు, రాబోయే ఉగ్రత నుంచి విడిపించగలదు. రాబోయే రెండవ రాకడ సమయంలో నీ కుటుంబాన్ని క్షేమంగా ఉంచగలదు. కాబట్టి అందరూ అలా ఉన్నారు కాబట్టి నేను కూడా అలా ఉండాలి అనుకోవడం అజ్ఞానం. మనుషులను బట్టి నడుచుకోవడం అనేది భక్తి కాదు. భక్తి విషయంలో మీరు మోమాటము లేని వారై ఉండాలని అపొస్తలుడైన పౌలు చెబుతున్నాడు. ఎవరితో నీకు సంబంధం లేదు, ఎవరితో నీకు పొత్తు లేదు. చాలా మంది మందిరానికి రావాలంటే ఫలానా వాళ్ళు రాలేదుగా పాస్టర్ గారు, నేను కూడా రాను. దేవుని కోసం ఏదైనా చేయాలంటే ఫలానా వాళ్ళు ఏం చేశారు అని అడుగుతారు. ఫలానా వాళ్ళతో నీకేం పొత్తు, ఫలానా వాళ్ళతో నీకేం సంబంధము? నీ భక్తిని, నీ విశ్వాసాన్ని, నీ ఆత్మీయతను, నీ నీతిని నువ్వు కాపాడుకోవాల్సిన బాధ్యత నీ మీద ఉన్నది. స్తోత్ర.
నోవహు అదే చేశాడు కదా. ఆ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడిగా ఉన్నావు. మరి ఆ తరం ఎలాగుంది? పాపంతో ఉంది, శాపంతో ఉంది. ఇల్లు కట్టుకుంటున్నారు, పెళ్లిళ్ళు చేసుకుంటున్నారు, ఇష్టానుసారంగా బ్రతుకుతున్నారు. అంటే ఇల్లు కట్టుకోవడం, పెళ్లి చేసుకోవడం తప్పని కాదు, కానీ ద్రాక్షారసంతో మత్తులైపోయి ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ వారి గురించే వాళ్ళు ఆలోచిస్తున్నారు. కానీ దేవుని గురించి ఆలోచించిన వాడు ఆ రోజు ఎవరు లేరు, నోవహు తప్ప. ఈ రోజున ఆయన ప్రజలైన మనము, ఆయన పిల్లమైన మనము మనుషుల వైపు చూడొద్దు. మనుషులను బట్టి బలహీనుడు కావద్దు. లోకం వైపు నువ్వు చూడొద్దు. లోకం ఎప్పుడు నిన్ను బలహీనపరుస్తుంది. లోకం వైపు చూస్తే నువ్వు పడిపోతావు. పేతురు గాలిని చూసి మునిగిపోయాడు, యేసుని చూసి ముందుకు నడిచాడు. ఎవరిని చూస్తావు? పడిపోయిన వాళ్ళని చూడొద్దు, నశించిపోయే వాళ్ళని చూడొద్దు. సంసోను వంటి బలవంతుడే పడిపోయాడు కదా అని వారిని చూసిన బలహీనుడు కావద్దు. యోసేపు వంటి నీతిమంతుల్ని చూడు, దేవుని కోసం నిలబడ్డాడు. దేవుని ప్రజలారా, వాక్యం చెబుతా ఉంది, నోవహు కాలములో ప్రజలందరూ పాపంతో నింపబడి ఉండగా, బలాత్కారంతో నింపబడి ఉండగా, దేవుని చిత్తానికి వ్యతిరేకంగా వారు నడుచుకొనుచూ ఉండగా, నోవహు మాత్రము దేవుని చిత్తము నెరవేర్చి నీతిని కాపాడుకోవడాన్ని బట్టి రాబోయే జలప్రలయం నుండి దేవుడు నోవహును అతని కుటుంబాన్ని సహితం రక్షించాడు. ఈరోజు నీ నీతి, నీ భక్తి, నీ విశ్వాసము వృధా కానే కాదు, అది నీకు రక్షణగా నిలుస్తుంది. అది నీ కుటుంబాన్ని రక్షించగలదు. ఆమేన్. దేవుని ప్రజలారా, వాక్యం సెలవిస్తా ఉంది. నోవహు మనకేం నేర్పిస్తున్నాడు? భక్తి చేసేటప్పుడు, విశ్వాసాన్ని కాపాడుకునేటప్పుడు లోకంతో సంబంధం లేదు, మనుషులతో సంబంధం లేదు. ఎవరి వైపు చూడాలి మనం? విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడైన యేసు వైపు చూచు మన ముందు ఉంచబడిన పరుగు పందెములో ఓపికతో పరుగెత్తుదముగాక. ఆమేన్. దేవుని ప్రజలరా, వాక్యం సెలవిస్తాం. ప్రపంచమంతా నాశనమైంది, కానీ నోవహు కుటుంబం నిలబడింది. రాబోయే ఉగ్రతలో నీ కుటుంబాన్ని కాపాడుకోవాలని నీకు లేదా? రాబోయే అగ్ని ప్రళయం, నోవహు కాలంలో వచ్చింది జల ప్రళయం, ఇప్పుడు రాబోయేది అగ్ని ప్రళయం, దేవుని మహా తీర్పు దినం. ఆ రోజున నీ కుటుంబాన్ని నువ్వు కాపాడుకోవాలంటే నీ నీతిని నువ్వు విడిచిపెట్టవద్దు, నీ భక్తిని నువ్వు విడిచిపెట్టవద్దు. దేవుని ప్రజలరా, పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని మనం పరిశీలనగా చూస్తే సొదొమ గొమొర్రా పట్టణం అంతా కూడా దేవుని యొక్క అగ్నిగంధకాలతో నశించిపోయింది కదా, కాలి బూడిదైపోయింది. నేటికి శాస్త్రవేత్తలు కనుగొన్న ప్రకారము అక్కడ గడ్డి కూడా మొలవట్లేదు ఈరోజు. అలాంటి సొదొమ గొమొర్రా పట్టణం అంతా నాశనమైనప్పటికీ లోతు అతని కుటుంబం రక్షించబడింది. ఆమేన్, హల్లెలూయా. లోతు అతని కుటుంబం రక్షించబడింది. అబ్రహాం ప్రార్థన చేస్తున్నాడు. అబ్రహాం ప్రార్థన చేస్తున్నాడు, ప్రభువా ప్రభువా ఆ పట్టణంలో యాభై మంది నీతిమంతులు ఉంటే ఆ పట్టణాన్ని కాపాడతావా? ఆ పట్టణాన్ని రక్షిస్తావా? ఆ పట్టణంలో ఉన్న అనీతిమంతులను బట్టి నీతిమంతులను కూడా నువ్వు శిక్షిస్తావా ప్రభువా అని వేడుకున్నాడు. చాలా మందికి తెలియని విషయం ఏంటంటే, కేవలం అబ్రహాం ప్రార్థన మాత్రమే లోతు కుటుంబాన్ని రక్షించింది అనుకుంటారు. కానీ విషయం ఏంటో తెలుసా? లోతు నీతిమంతుడు. Praise the lord. ఈ వాక్యం చదువుకుందాం. పేతురు రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయము ఏడో వాక్యం చదువుదాం. పేతురు రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయము ఏడో వాక్యం చదువుకుందాం.
కామ వికారయుక్తమైన
ఆ రెండు ఏడు చదవండి.
దుర్మార్గుల కామ వికారయుక్తమైన నడవడి చేత బహు బాధపడిన నీతిమంతుడగు లోతును తప్పించెను.
ఆ ఆమేన్, ఆమేన్, ఆమేన్. చూసారా లోతును గురించి ఏమని సాక్ష్యం ఇస్తుంది? కంటిన్యూషన్ చదవండి అమ్మా. ఆ నీతిమంతుడు
నీతిమంతుడు వారి మధ్యను కాపురముండి తాను చూసిన వాటిని బట్టి వినిన వాటిని బట్టి వారి అక్రమమైన క్రియల విషయములో దినదినము నీతిగల తన మనస్సును నొప్పించుకొనుచూ వచ్చెను, భక్తులను శోధనలో నుండి తప్పించుటకు.
ఉమ్, స్తోత్ర. చాలమ్మా, చాలమ్మా. చూసారా, లోతు సొదొమ గొమొర్రా పట్టణంలో సంతోషంగా లేడు, ఆనందంగా లేడు. ఆ దుర్మార్గుల మధ్యలో సొదొమ గొమొర్రా పట్టణములో సొదొమ గొమొర్రా పట్టణములో నోవహు ఎలాగున్నాడు? దుర్మార్గుల కామ వికారయుక్తమైన నడవడి చేత బహు బాధపడిన నీతిమంతుడగు లోతును తప్పించెను. చూసారా, లోతు నీతిమంతుడై ఉండి ఆ సొదొమ గొమొర్రా పట్టణములో ఉన్న దుర్మార్గుల కామ వికారయుక్తమైన నడవడి చేత బహు బాధపడ్డాడట. ఆ నీతిమంతుడు వారి మధ్య కాపురముండి తాను చూచిన వాటిని బట్టి వినిన వాటిని బట్టి వారి అక్రమమైన క్రియల విషయములో దినదినము నీతిగల తన మనస్సును నొప్పించుకొనుచూ వచ్చెను. అంటే ఈ యొక్క లోతు మనస్సు ఒప్పుకోవట్లే. వాళ్ళు ఇష్టానుసారంగా బ్రతుకుతుంటే, కామ వికార క్రియల్లో వాళ్ళు మునిగి ఉంటే, నీతిమంతుడైన లోతు మనస్సు నొచ్చుకుంటుందట. అయ్యో, ఇలా ఉండకూడదు కదా, ఇలా ప్రవర్తించకూడదు కదా, ఇది అక్రమము కదా అని తనలో తాను ఎంతో బాధపడ్డాడు లోతు. నీతి కలిగిన తన మనస్సును నొప్పించుకుంటూ వచ్చాడు. కానీ అతని నీతి అతనినే కాదు, అతని కుటుంబాన్ని సహితము భయంకరమైన అగ్ని ప్రళయములో నుండి తప్పించింది. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. చూసారా, నోవహు నీతి నోవహును కాపాడింది, అతని కుటుంబాన్ని కాపాడింది. నోవహు అనుకోలేదు, నోవహు అనుకోలేదు లోకంతో పాటు నేను కూడా పాపంలోనే ఉంటానని అనుకున్నాడు, అనుకోలేదు. నోవహు మనుషుల వైపు చూడలేదు, దేవుని వైపు చూశాడు. దేవుని ప్రజలారా, అనేక మంది అనేక మంది వారి భక్తి జీవితాన్ని కాపాడుకున్నారు, వారి విశ్వాసాన్ని కాపాడుకున్నారు. మనుషులందరూ ఎలాగున్నా వాళ్ళ భక్తిని, వాళ్ళ విశ్వాసాన్ని మాత్రం వాళ్ళు విడిచిపెట్టలేదండి. వాళ్ళు విడిచిపెట్టలేదు. వాళ్ళ భక్తిని కాపాడుకున్నారు, వాళ్ళ విశ్వాసాన్ని కాపాడుకున్నారు, వారి ఆత్మీయతను వాళ్ళు కాపాడుకున్నారు. దేవుని ప్రజలారా, ప్రపంచమంతా నాశనమైనప్పుడు నోవహు కుటుంబం కాపాడబడింది. సొదొమ గొమొర్రా అంతా నాశనమైనప్పుడు ఆ లోతు కుటుంబం రక్షించబడింది. మనకు తెలుసు కదా, యెహోషువ గ్రంథంలో ఈ వాక్యం ఒకసారి చదువుకుందాం. యెహోషువ గ్రంథం చూడండి ఒకసారి. యెహోషువ గ్రంథంలో రెండో అధ్యాయము పన్నెండో వాక్యం చదువుకుందాం.
నేను మీకు ఉపకారము చేసి తిని గనుక
చదవండి అదే.
మీరును నా తండ్రి ఇంటికి ఉపకారం చేసి నాకు నిజమైన ఆనవాలును ఇచ్చి నా తండ్రియు నా తల్లియు నా అన్నదమ్ములను నా అక్క చెల్లెండ్రను వారికి కలిగి ఉన్న వారందరూ చావకుండా బ్రతుకనిచ్చి రక్షించునట్లుగా దయచేసి యెహోవా తోడని ప్ర ప్రమాణము చేయుడనెను. అందుకు ఆ మనుష్యుడు ఆమెతో, నీవు మా సంగతి వెల్లడి చేయని యెడల మీరు చావకుండునట్లు మీ ప్రాణములకు బదులుగా ప్రాణమిచ్చెదము. యెహోవా ఈ దేశమును మాకిచ్చెను. నిజముగా మేము నీకు ఉపకారము చేసెదమనిరి. ఆమె ఇల్లు పట్టణపు ప్రాకారం మీద నుండెను. ఆమె ప్రాకారపు మీద నివసించినది కనుక తాడు వేసి కిటికీ ద్వారా వారిని దింపెను. ఆమె మిమ్మును తరమబోయిన వారు మీకెదురుగా వచ్చెదరేమో, మీరు కొండల కొండలకు వెళ్ళి తరమబోయిన వారు తిరిగి వచ్చే వరకు మూడు దినములు అచ్చట దాగియుండుడి, తరువాత మీ త్రోవను వెళ్ళుడని వారితో అనగా, ఆ మనుషులు ఆమెతో ఇట్లనిరి, ఇదిగో మేము ఈ దేశమునకు వచ్చువారము గనుక నీవు మా చేత చేయించిన ఈ ప్రమాణము విషయమై మేము నిర్దోషులమగునట్లు నీవు మమ్మల్ని దించిన ఈ కిటికీకి ఈ ఎర్రని దారమును కట్టి నీ తండ్రిని నీ తల్లిని నీ అన్నదమ్ములను నీ తండ్రి ఇంటి వారందరినీ నీ ఇంట చేర్చుకొనుము.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. చాలమ్మా. దేవుని ప్రజలరా, ఈ సందర్భం మనకు తెలియంది కాదు. రాహాబు అనే స్త్రీ ఒకప్పుడు అన్యురాలు, అందులోను వేశ్య అని బైబిల్ చాలా స్పష్టంగా చెప్పింది. కానీ నీతిమంతులైన దేవుని ప్రజలను తన ఇంట చేర్చుకోవడం ద్వారా తన పాపపు జీవితాన్ని విడిచిపెట్టి దేవుని గురించి ఆమె విన్నప్పుడు ఆమెలో మారు మనసు వచ్చింది. అవునా? ఆమె చెప్తా ఉంది, నేను చదువుతున్నా ఈ మాట గమనించండి. రెండు పదకొండులో, మేము వినినప్పుడు మా గుండెలు కరిగిపోయెను, మీ దేవుడైన యెహోవా పైన ఆకాశమందును క్రింద భూమి అందును దేవుడే, మీ ఎదుట ఎట్టి మనుషులకైనను ధైర్యం ఏమాత్రము ఉండదు. చూసారా, ఆమె దేవుని గురించి విన్నది, దేవుని కార్యాల గురించి ఆమె విన్నది. ఇశ్రాయేలీయులు ఎంత బలవంతులో, ఇశ్రాయేలీయుల దేవుడు ఎంత గొప్పవాడో ఆమె గుర్తించి మీ దేవుడే దేవుడని నమ్మింది. నమ్మి వారిని కాపాడడమే కాకుండా వారికి విజయము కలుగుతుందని విశ్వసించింది. వారి దేవుడు గొప్పవాడని ఆమె నమ్మింది. నమ్మకం, అబ్రహాము దేవుని నమ్మెను, అదే అతనికి నీతిగా ఎంచబడింది. ఈ రాహాబు ఒకప్పుడు పాపాత్మురాలైనప్పటికీ విశ్వసించడము ద్వారా ఆమె నీతిమంతురాలుగా తీర్చబడింది. యెరికో పట్టణమంతా కూల్చబడింది, కాల్చబడింది, పాడు చేయబడింది. కానీ యెరికో పట్టణములో ఉన్న రాహాబు అనే స్త్రీ కుటుంబం తన తల్లిదండ్రులను, అన్నదమ్ములను, అక్క చెల్లెళ్లను కాపాడుకోగలిగింది. నోవహు నీతిమంతుడై ఎలాగు తన కుటుంబాన్ని కాపాడుకున్నాడో, లోతు నీతిమంతుడై ఏ విధంగా తన కుటుంబాన్ని రక్షించుకున్నాడో, అదే రీతిగా రాహాబు కూడా ఇక్కడ నీతిమంతురాలుగా తీర్చబడి, మార్చబడి, యేసు ప్రభు వారి యొక్క వంశావళిలో చేర్చబడి నీతిమంతురాలుగా ఉండి తన కుటుంబాన్ని రక్షించుకుంది. నోవహు అతని కుటుంబాన్ని జలప్రలయం నుంచి తప్పిస్తే, లోతు తన కుటుంబాన్ని అగ్ని ప్రళయం నుండి తప్పించాడు. ఇక్కడ రహాబు అనే స్త్రీ భయంకరమైన యుద్ధములో నుండి యెరికో పట్టణం అంతా నశించిపోయినప్పటికీ తన కుటుంబాన్ని కాపాడుకోగలిగింది. కారణం వాళ్ళ నీతి, వాళ్ళ భక్తి, వాళ్ళ విశ్వాసము వాళ్ళ కుటుంబాలను కాపాడాయి. ఈ రోజున నీవు నేను మన కుటుంబాలను రాబోయే ఉగ్రత నుండి, కలుగబోయే నాశనము నుండి తప్పించాల్సిన బాధ్యత ఎంతైనా మన మీద ఉన్నది. కాబట్టి ఈ తరములో ఈ తరములో మనము నోవహు వలె, లోతు వలె, రహాబు వలె విశ్వసించి నీతిని కాపాడుకొని మనుషుల వైపు చూడక దేవుని వైపు చూస్తూ ముందుకు సాగుదాం. మన నీతిని భక్తిని కాపాడుకుందాం. మన కుటుంబాలను రక్షించుకుందాం. అట్టి కృపా దీవెన.